సుధారస పద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ శ్రీనివాస స్వామి సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. చూపును త్రిప్పలేము నిన్ను చూచెడి వేళ మహాద్భుతాకృతి శ్రీపతి విశ్వసన్నుత విశిష్ట మహోజ్వల దివ్యమూర్తి దేవా పరమాత్మ భక్తవశ పద్మహృదాలయ శ్రీనివాస స్వామి పరమాప్త కొల్తురనిమేషులు చేరుచు వెంకటాద్రి నీ పద పద్మయుగ్మమును నిర్మల భక్తి భజింతు మ్రోవుమాహ. ఆ ఆ ఆ ఆ.